కూటమి ప్రభుత్వం కనీసం చిన్నపిల్లలకి మధ్యాహ్నం భోజనం పథకం పెట్టే ఫుడ్ ఉంటుంది చూసినా, ఆ ఫుడ్ కానీ సరిగ్గా పెట్టలేకపోయారంటే ఎంత దారుణమో ఒకసారి ఆలోచించండి. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా జగనన్న జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అసలు మధ్యాహ్నం భోజనం పథకం చాలా అంటే చాలా అద్భుతంగా అందించాడు. ఎక్కడ చిన్న పొరపాటుగా జరగకుండా చాలా నాణ్యతమైన భోజనం అందించారు. అదేవిధంగా నాణ్యతమైన భోజనం అందిస్తేనే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా మంచిగా ఉల్లాసంగా ఉంటారు. చదువుకోవడానికి బాగా అన్ని అన్ని విధాలుగా బాగుంటుంది. ఏ ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి అనే విధంగా పౌష్టికరమైన ఆహారం అందించారు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అందించిన పెట్టిన పథకాన్ని పేరు తీసేసి డొక్కా సీతమ్మ అని పేరు పెట్టారు. ఓకే, మంచిది. ఆ పేరు పెట్టి ఎంత మంచి నాణ్యతమైన భోజనం అందించాలా, అసలు జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ మంచి నాణ్యతమైన భోజనం అందించాలా, అదేవిధంగా నాణ్యంగా ఇవ్వాలా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రోజుకు ఒక్కొక్కటి అని ఆరు ఆరు రోజులకి ఆరు రకాలుగా అందించారు. పద ఆరు రకాలుగా భోజనాలు పెట్టాలి అనే విధంగా పెట్టారు. కానీ టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే కొనసాగించింది. కొనసాగించిన తర్వాత కానీ ఎంత నాణ్యతంగా అందించాలంటే అంత నాణ్యత అందించాలి చిన్నపిల్లలకి. కానీ నాణ్యత పక్కకు పెట్టు, వేస్ట్ ఫుడ్, పనికిరాని ఫుడ్ పెట్టి ఏదో నాలుగైదు రోజులకు సంబంధించిన ఫుడ్ పెట్టి, ఆ గుడ్లు ఉడకని పనికిరాని మురిగిపోయిన గుడ్లు పెట్టి వాళ్ళ ఆరోగ్యం పాడైపోవడం, వాళ్ళ వాళ్ళ జీవితాలను నాశనం చేయడం ఎంతవరకు కరెక్ట్? కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో గురుకుల పాఠశాలలో దారుణం అంటే దారుణమైన సంఘటన అది. పిల్లలు ఆ ఫుడ్డు తిని ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్కి జాయిన్ అయ్యారు. అసలు ఎంత దారుణం అంటే ఎంత దారుణమో చూడండి. గతంలో ఇలాంటి సంఘటనలు ఎక్కడైనా జరిగాయా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవి ఒకటే కాదు, గతంలో కానీ వేరే కాలేజీలో కానీ ఇలానే జరిగింది. ఇలా కేవలం ఫుడ్ పెట్టే విషయంలోనే ఎంత దారుణంగా వ్యవహరిస్తారంటే, పేరేమో గొప్ప ఊరేమో దెబ్బ అన్నట్టుగా డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టి ఎంత నాణ్యతంగా అందించాలా, ఎంత మంచిగా ఉండాలా, అలాంటిది పక్కకు పెట్టి మేము అది ఆ పేరు పెట్టాము, ఈ పేరు పెట్టాము, మేము అన్నా క్యాంటీన్లో అన్నదానం చేస్తున్నాము, మంచి ఫుడ్ అందిస్తామంటే ఎట్లా, ఎంతవరకు కరెక్ట్? గవర్నమెంట్ స్కూళ్ళు, పబ్బు ప్రభుత్వ స్కూల్లో చిన్నపిల్లలకి నాణ్యమైన భోజనం పెట్టకుండా మేము అది చేస్తున్నాము, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నాము, ఇంకొక వంద క్యాంటీన్లు ఓపెన్ చేస్తాను, ఇంకొక నూట యాభై క్యాంటీన్లు ఓపెన్ చేస్తాను. ఎన్ని క్యాంటీన్లు ఓపెన్ చేస్తే ఏం లాభం? నాణ్యతమైన భోజనం లేకుండా నాణ్యంగా అందించుకో అందించకుండా అందించడం చేతకానప్పుడు ఇవన్నీ వేస్ట్ కదా. నిన్నగానే ఒక వీడియో వదిలింది, అన్నా క్యాంటీన్లో ఏదైతే మురికి అసలు గలీజ్ నీళ్ళు వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లోనే ప్లేట్లు కడుగుతున్నారు. అది అసలు అది చూస్తే నిజంగా అన్నా క్యాంటీన్కి పోయి అన్నం తినరు. అదేవిధంగా ఆ గురుకుల పాఠశాలలో కానీ మురిగిపోయిన గుడ్లు పెట్టారంటే ఎంత దారుణంగా ఉందో ఒకసారి ఆలోచించండి. చిన్నపిల్లలకు పెట్టే ఫుడ్డులోనే ఎంత దారుణంగా తయారయ్యంటే ఒకసారి ఆలోచించండి ఎంత దిగజారిపోయారో.